The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ మంచి జోష్లో ఉన్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్లో చాలా పథకాలు అమలు చేస్తూ వస్తున్నప్పటికీ వాటి మీద ప్రజల్లో పెద్దగా స్పందన రాలేదన్న చర్చ ఉంది. అయితే ఇటీవల ఆగస్టు పదిహేనో తారీఖున లాంచ్ చేసినటువంటి ఆర్టీసీ ఫ్రీ బస్ పథకానికి ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన రావడంతో సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, కూటమి ప్రభుత్వం మొత్తం మీద చాలా ఖుషీగా జోష్లో ఉందన్న చర్చ జరుగుతుంది. స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ ఫ్రీ బస్ పథకాన్ని లాంచ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. కొన్ని బస్సుల్లో కల్పించకపోయినప్పటికీ పల్లె వెలుగు వంటి కొన్ని బస్సుల్లో, ఐదు కేటగిరీ బస్సుల్లో వీళ్ళకి ఉచిత ప్రయాణం కల్పించారు. దీని మీద ఆర్టీఎస్సి ఆర్టీసీ అధికారులు, ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వేలో కానీ ఆ లెక్కల్లో కానీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మహిళా స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ ప్రయాణికుల్లో ఆక్యుపెన్సీ పెరిగింది. ఆ సీట్లు ఆక్యుపై చేసే అంటే ప్రయాణికుల శాతం బాగా పెరిగింది అని ఇటీవల జరిగినటువంటి సమావేశంలో అధికారులు సీఎం చంద్రబాబుకి వివరించారు. దీంతో ఆయన చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. దాదాపు పదమూడు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపోల్లో దాదాపు వంద శాతం వరకు ప్రయాణికుల శాతం ఆక్యుపెన్సీ రేషియో బాగా పెరిగిందని సీఎం చంద్రబాబుకు వివరించారు. గతంలో ఈ ఆక్యుపెన్సీ రేషియో అనేది, ప్రయాణికుల శాతం అనేది అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఉండేది. ఎప్పుడైతే ఫ్రీ బస్ అనౌన్స్ చేశారో, లాంచ్ చేశారో దానివల్ల ప్రయాణికులు బాగా పెరిగారు. రోజువారీగా సీట్లు బాగా ఫుల్ అవుతున్నాయి. మహిళలతో పాటు వాళ్ళ కుటుంబాలు ప్రయాణిస్తున్న సమయాల్లో ఈ ఆక్యుపెన్సీ ఆక్యుపెన్సీ రేషియో బాగా పెరుగుతోంది. దాదాపు వంద శాతం ఈ ప్రయాణికుల శాతం పెరిగిందని సీఎం చంద్రబాబుకి అధికారులు వివరించిన సందర్భంలో సీఎం చంద్రబాబు బాగా ఖుషీగా ఫీల్ అయ్యారన్న చర్చ అధికార వర్గాల్లో వినిపించింది. అంటే సూపర్ సిక్స్లోని మిగతా పథకాలు అమలు చేసినప్పుడు రానంత స్పందన స్త్రీ శక్తి పథకం ద్వారా వచ్చిందన్న టాక్ కూడా ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తుంది. ఏది ఏమైనా స్త్రీ శక్తి ఫ్రీ బస్ పథకం కూటమి ప్రభుత్వానికి మంచి మైలేజ్నిచ్చింది. దీనివల్ల ప్రజల్లో పెద్ద ఎత్తున పేరు పెరిగింది. సీఎం చంద్రబాబుకి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిపెట్టిందన్న చర్చ ఆంధ్రప్రదేశ్ అన్ని పార్టీ రాజకీయాల్లో వినిపిస్తుంది.